Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
ఈరోజు మన లాయర్ గారు అందుబాటులో లేని కారణంగా మళ్ళీ నేనే కొన్నిటికి సమాధానాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఓవరాల్గా మన మొదటి మెయిల్ చూద్దాం ఒకసారి. సో ఈయన కాకినాడ నుంచి రాస్తున్నారు. రెండు వేల ఎనిమిది ఆగస్టులో ఈయనకు పెళ్ళయింది, లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట. అతనికి తండ్రి తల్లి ఇద్దరు విడివిడిగా ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే పెళ్ళయిన దగ్గర నుంచి కూడా ఇతని భార్య ఇతన్ని రకరకాలుగా వేధిస్తూ ఉందంట. సో చిన్న సెక్యూరిటీ ఉద్యోగం చేసేవాడు, అది మానేసేయమని చెప్పి గొడవ చేసే వరకు అది మానేసి ఒక ఈఎన్టీ క్లినిక్లో జాయిన్ అయ్యాడు. ఒక పాప ఒక బాబు ఉన్నారు. పాపకు పదిహేడేళ్ళు, బాబుకి పదేళ్ళు. సో ఇలా ఉంటూ కొంత డబ్బును పొదుపు చేసి పెళ్ళైన నాలుగు సంవత్సరాలకి తన భార్య పుట్టింటిని కొనుగోలు చేయటం జరిగింది. తన అత్తగారింటిని కొని తన భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారంట. అయితే ఆ తరువాత పరిస్థితులు ఏంటంటే ఆమె ఇతను ఎక్కడ పని చేసినా సరే అక్కడ రకరకాలుగా ఇతన్ని అనుమానించడం, నీకు వాళ్ళతో సంబంధం ఉంది వీళ్ళతో సంబంధం ఉంది అంటూ ఇబ్బందులు పెట్టడంతో పలాస్ నుంచి తిరిగి తన భార్య పుట్టింటికి, సో అంటే ఆల్రెడీ తను కొని తన భార్య పేరు మీద రాశారు కాబట్టి ఆ ఇంటికే వెళ్ళి అక్కడే ఉంటూ ఆ దగ్గరలో కరెంట్ ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నాడంట. సో అయినా కూడా అమ్మాయి తీరు మారలేదు, మళ్ళీ సేమ్ అదే గొడవలు, అక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు పెట్టడం, ఇవన్నీ యాజ్ it is. కాదు కాదు మళ్ళీ తిరిగి పలాస్కే వచ్చారు. ఒక నెల బాగానే ఉందంట, మళ్ళీ కంప్లైంట్లు మామూలే అయిపోయినాయి అంట. సో ఇవన్నీ భరించలేక చివరికి ఎఫ్ఐఆర్ పెట్టేయమని చెప్పి ఇతను కూడా పోలీస్ స్టేషన్లో చెప్పడంతో ఎఫ్ఐఆర్ పెట్టారంట. ఒకానొక టైంలో ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి ఒక పదిహేను లక్షల డబ్బులు, పిల్లల్ని కూడా తీసుకుని సో సారీ పదిహేను లక్షలు విలువ చేసే బంగారాన్ని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది. లాయర్ ద్వారా ఎంసీ వేశారంట. అయితే ఎంసీ ఏం చేశారు అంటే ఇతని అడ్రస్కి పంపించకుండా రకరకాల డిఫరెంట్ అడ్రస్లకి పంపించి అతను రెస్పాండ్ అవ్వట్లేదు అనేలా క్రియేట్ చేసి దాన్ని ఇచ్చేశారంట. నెక్స్ట్ లాయరు ఇతన్ని పిలిపించి నీ మీద ఎంసీ వేసాము, ఇవన్నిటికీ ఒప్పుకుని నువ్వు సంతకం పెట్టమని చెప్పి ఫోర్స్ చేశారంట. నేను చెయ్యని వాటిని నేను ఒప్పుకోను అంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కూడా వేశారంట. సో ఫైనల్గా కోర్టుకి వెళ్ళిన తర్వాత జడ్జి గారు ఎవిడెన్స్ అడిగితే ఇప్పుడు మేము కలిసి ఉంటామని చెప్తున్నారంట. సో ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? దాదాపు నాలుగేళ్ల నుంచి మేము విడిగానే ఉంటున్నాము. సెకండ్ కరోనా టైంలో మా తల్లిగారు కూడా కాలం చేశారు. ఆ సమయంలో కూడా నా దగ్గరకు రాలేదు. ఇలాంటి పరిస్థితి. సో నేను ఏం చెయ్యాలి? కంటెస్ట్ డైవర్స్కి వెళ్ళాలనుకుంటున్నాను. సో వెరీ గుడ్ అండి, మంచి డెసిషన్ తీసుకున్నారు. దాంట్లో అనుమానించాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు. ఒకటి మెయింటెనెన్స్ వేశారు, రెండు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వేశారు, ఎవిడెన్స్ సబ్మిట్ చేయలేకపోయారు కోర్టులో అనేది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థం అవుతుంది. అంటే దాదాపుగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది మీకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇది క్వాష్ అవుతుంది. సో ఇక ఎంసీ అంటే if she is maintainable అంటే ఆమె చదువుకుని ఉద్యోగం చేయగలిగేటువంటి స్థితిలో ఉండి కూడా ఉద్యోగం చేయకపోతే మీరు మెయింటెనెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు, ఆమె ఓన్గా సంపాదించుకోవచ్చు. ఒకవేళ ఆమెకు ఆ పరిస్థితి లేకపోతే మెయింటెనెన్స్ ఇవ్వచ్చు, అది కూడా కోర్టు నిర్ణయిస్తుంది ఎంత ఇవ్వాలి ఏంటి అనేది. ఏదో మీకు వచ్చేది మొత్తం ఆమెకి ఇచ్చేసి మిమ్మల్ని అప్పుల పాలవ్వమని కోర్టు కూడా చెప్పదు. సో దాని గురించి మీరు వరీ అవసరం లేదు. ఇక నెక్స్ట్ మీరు కంటెస్ట్ డైవర్స్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, హ్యాపీగా మీరు కంటెస్ట్ డైవర్స్కి వేసుకోవచ్చండి. దీంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది మీకు ఉండదు. మీరు ఏ గ్రౌండ్స్ మీద చూపిస్తున్నారు అనేది క్లియర్ కట్గా చూపించండి. ఆమెతో మీరు పడినటువంటి ఇబ్బందులు కానీ ఏదైనా కానీ ఓవరాల్గా వాటిని క్లియర్గా మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి four ninety eight A already quash అయిపోతుంది కాబట్టి మీ ఎండ నుంచి ఏ పొరపాటు లేదు. ఇలా fake four ninety eight A ఇలాంటివి పెట్టి కూడా ఇబ్బంది పెట్టారు అనేది కూడా మీరు చూపించవచ్చు.